కాళ్లకు చెప్పులు కూడా లేని ఒక 8 ఏళ్ల అబ్బాయి రైల్వే ప్లాట్ఫామ్ మీద అడుక్కుంటున్నాడు. అదే టైంకి అదే ఏజ్ గ్రూప్ అబ్బాయి కాళ్ళకి ఒక కొత్త షూ వేసుకొని తన ఫ్యామిలీతో పాటు నడుస్తున్నాడు. ఈ అడుక్కునే అబ్బాయి ఆ షూ వైపు ఎంతో ఆశగా చూస్తున్నాడు. మేబీ తను అనుకుని ఉండొచ్చు, నాకు కూడా పేరెంట్స్ ఉంటే ఇలా కొనిచ్చేవాళ్ళు, నేను కూడా ఇలాంటి మంచి మంచి బట్టలు షూస్ ఇవి వేసుకుని ఉండేవాడిని కదా అని బాధపడి ఉండవచ్చు. ఇంతలో వాళ్ళు వెళ్ళే ట్రైన్ వచ్చేసింది. ఈ షూ వేసుకున్న అబ్బాయి ఆ రద్దీలో ట్రైన్ ఎక్కుతున్నప్పుడు ఒక షూ స్లిప్ అయి కింద పడిపోయింది. దాన్ని ఈ అడుక్కునే ముష్టి అబ్బాయి ఆ షూ పట్టుకొని ఎలాగైనా అతనికి ఇవ్వాలని చెప్పేసేసి ఆ ట్రైన్ వెనకాలే పరిగెత్తుతున్నాడు. ఎంత పరిగెత్తినా గానీ ఆ ట్రైన్ ఎక్కువ స్పీడ్తో వెళ్ళిపోవటంతో ఆ అబ్బాయి దాన్ని ఇవ్వలేకపోతాడు. బాధతో కిందకి చూడగానే తన ముందు ఇంకో షూ ఉంటుంది. ఆ ట్రైన్లో వెళ్తున్న అబ్బాయి తన కాలికి ఉన్న ఇంకో షూను కూడా తీసివేసి ఎంజాయ్ అని చెప్పేసేసి ఇతనికి.